Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఏంటంటే కస్టమర్ ఈ కస్టమర్ అయితే మనకు ఇక్కడ రౌండ్ నెక్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఈ బ్లౌజ్ని బేస్ చేసుకొని మనం పాట్ నెక్ అనేది కుట్టాలి. పాట్ నెక్ అంటే మనకు ఇప్పుడు బోట్ నెక్ లాగా వస్తుంది కదా, కానీ బోట్ నెక్కే కానీ బోట్ నెక్ కాదనమాట. నార్మల్ రౌండ్ నెక్ ఫ్రంట్ వచ్చేసి ఓపెన్ రావాలి, బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ రావాలి. దానికి పైపింగ్ వేసి స్టిచ్చింగ్ చేయమన్నారు. ఇది వచ్చేసి మనకు ఒరిజినల్ బ్లౌజ్ పీస్ అనమాట. ఇది పట్టు బ్లౌజ్ పీసు. దీన్ని మనం రాసి పఫ్ పెట్టేసి స్టిచ్చింగ్ చేయాలి. బిగ్ బార్డర్ వచ్చిందనమాట బ్లౌజ్కి. చూడండి, ఇంత పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి రాసి పఫ్ పెడితే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి అన్నారు కస్టమరు. ఓకే అని చెప్పేసి మనం కూడా తీసుకున్నాము. ఇప్పుడు నార్మల్గా ఈ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను లైనింగ్ని అయితే ఐరన్ చేసి పెట్టుకున్నానండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, లైనింగ్ అయితే ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ డైరెక్షన్లో ఉంచుకొని మనం లైనింగ్ అనేది మనం ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ ఈ ఎల్ స్కేల్ సహాయంతో హెచ్ తగ్గులు అనేవి తీసేయచ్చు ఈజీగా. మీ దగ్గర ఎల్ స్కేల్ ఉంటే ఓకే అండి, లేదంటే నార్మల్ స్కేల్ అయినా పర్లేదు. ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో నేనైతే ఒక లైన్ అనేది మార్కింగ్ వేసుకొని హెచ్ తగ్గులు అనేవి నీట్గా కట్ చేసుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్న విధంగా. చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ పావించు మార్జిన్తో మళ్ళీ అదే స్కేల్ సహాయంతో పావించు మార్జిన్తో ఒక లైన్ అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను ఈ విధంగా. ఇప్పుడు మనం ఆదికి ఇచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ ఆదికి ఇచ్చిన బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని రివర్స్ చేయాలన్నమాట. ఇప్పుడు మనకు సీదా వైపు ఉంది కదా, దాన్ని ఉల్టా వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా రెండు వైపులా కూడా ఉల్టా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు బ్లౌజ్ హైట్, బ్లౌజ్ పొడుగు ఎంత ఉంది అని చూసుకోవడానికి ఇక్కడ షోల్డర్ మిడిల్ భాగం నుంచి మనకు షోల్డర్ మధ్యలో ఉంటుంది కదండి, ఈ షోల్డర్ మధ్యలో నుంచి బ్యాక్ డాట్ వరకు కూడా ఇలా నార్మల్గా పట్టుకొని లాగాలన్నమాట. అంటే ఎక్కువ లాగొద్దు, నార్మల్గా ఇలా పట్టుకొని ఇలా ఉంచాలి. ఇలా పెట్టుకున్నాము అంటే మనకు బ్లౌజ్ హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ హైట్ వచ్చింది కదా, ఇప్పుడు మనకు ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది కావాలి. ఇక్కడ ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను. ఈ మార్కింగ్ వేసుకున్న దానికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను మార్కింగ్ చేసిన దానికి స్ట్రైట్గా లైన్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనకు ఫస్ట్ నడుము లూజ్ ఎంత ఉందని చూసుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్కి నడుము లూజ్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఈ విధంగా మనం టేప్ సహాయంతో ఇలా మొత్తం కూడా కొలుచుకోవాలి. నాకు ముప్పై ఒకటి వచ్చిందండి. ఇక్కడ ముప్పై ఒకటిని నాలుగో భాగం ఇలా టేప్ని ఫస్ట్ సగానికి ఫోల్డింగ్ చేసి మళ్ళీ సగానికి ఫోల్డింగ్ చేస్తే మనకు ముప్పై ఒకటిలో నాలుగో భాగం అనేది వచ్చేస్తుంది. ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే, ఎంత బ్లౌజ్ వచ్చినా సరే ఇలా టేప్ని నాలుగు భాగాలుగా చేసుకుంటే మనకు బ్లౌజ్ లూజ్ అనేది అంటే నాలుగో భాగం అనేది ఈజీగా వస్తుంది. డాట్స్ కోసం వన్ ఇంచు, అలాగే ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు.
ఇప్పుడు మనం షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది చూసుకుందాం. ఇక్కడ నాకు ముప్పై ఒకటి అంటే పావు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చిందండి. దానికోసమని షోల్డర్ నేను ఇక్కడ ఎంత తీసుకుంటున్నానంటే, ఇక్కడ పాట్ నెక్ పెట్టుకున్నాం మనం. నార్మల్ నెక్ అయితే ఐదు ఇంచులు తీసుకుంటే షోల్డర్ సరిపోతుంది టోటల్ షోల్డర్. కానీ ఇక్కడ మనం పాట్ నెక్ పెట్టుకున్నాం కాబట్టి టోటల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. అలాగే షోల్డర్ కోసం మూడు ఇంచులు తీసుకున్నాను. మిగిలిన మూడు ఇంచులు నెక్ కోసం అనేది మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు కప్పు, ఇప్పుడు మనం కప్పు కుట్ మార్కింగ్ వేసుకోవాలి ఏంట ఏంటంటే బ్లౌజ్ని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకు కప్పు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం పాట్ నెక్ ఇవ్వడానికి కిందికి నెక్ కోసం మూడున్నర ఇంచులు అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. మూడున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుంటే మనకి ఇక్కడ పాట్కి రౌండ్ అనేది తీసుకుంటాం అనమాట ఈ ప్లేస్లో, ఈ బాక్స్లో. దానికోసం ఇలా కర్వ్ స్కేల్ యూస్ చేసామంటే మనకు రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ మిగిలిన ఈ ప్లేస్లో కూడా మనం కర్వ్ స్కేల్ యూస్ చేసి కూడా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా తీసుకోవచ్చు. మీకు నార్మల్గా కూడా తీసుకొని చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక హా ఒక పావించు మార్కింగ్ ఎందుకు వేసాను అంటే పైపింగ్ వేయడానికి గ్యాప్ కావాలి కాబట్టి దాన్ని ఇప్పుడే కట్ చేయనండి, తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు నేను స్కేల్ లేకుండా మార్కింగ్ వేసుకున్నాను కదా, ఇప్పుడు స్కేల్తో కూడా మార్కింగ్ వేసుకుంటే మనకు అదే విధంగా వస్తుంది చూడండి. మనకు కరెక్ట్గా మార్కింగ్ చేయడం రావట్లేదు అనుకున్న వాళ్ళకి ఈ స్కేల్ అయితే బాగా యూజ్ అవుతుందండి. రౌండ్ నెక్లు కానీ ఇలా పాట్ నెక్ కానీ ఈజీగా మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, మనకి ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడ టోటల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాం కదా, అదే ఆరు ఇంచులకు కింది వైపు కూడా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న దానికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకుంటే ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ అనేది ఏంటంటే నేను ఇక్కడ ఆరున్నర ఇంచులు అనేది తీసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఆరున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకొని చూసుకుంటే చంక రౌండ్ సరిపోతుంది అనుకుంటే పర్లేదు, సరిపోదు అనుకుంటే మళ్ళీ మనం పెంచుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు ఇక్కడ ఆరున్నర ఇంచులకు మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇక్కడ నుంచి మనం ఎంత తీసుకున్నామో, నడుము లూజ్ ఎంత తీసుకున్నామో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకు చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు, ఈ రెండింటిని స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ కోసం ఈ స్కేల్ యూస్ చేసి చంక రౌండ్ అనేది మార్కింగ్ వేస్తున్నాను. ఇప్పుడు మనం ఒకసారి షోల్డర్ ఖర్చుకు తీసేసి మనకు చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని మన కొలత బ్లౌజ్ ఆధారంగా చూసుకోవాలన్నమాట. బ్లౌజ్ని ఈ విధంగా తీసుకొని బ్యాక్ పార్ట్ సైడ్ బ్యాక్ వైపు ఇలా పెట్టుకొని కొలుచుకోవాలన్నమాట. మనకు చంక దగ్గర అంటే షోల్డర్ కుట్టు తీసేసి ఈ విధంగా కొలుచుకోవాలి.
నాకైతే ఇక్కడ కరెక్ట్గా వచ్చిందండి. ఆరున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను కదా, నాకు చంక రౌండ్ అనేది సరిపోయింది. ఒకవేళ తక్కువ అయింది అనుకుంటేనేమో కొంచెం పెంచుకోవాలన్నమాట చంక డౌన్ అనేది కిందికి. ఎక్కువైంది అనుకుంటే చంక డౌన్ అనేది కొంచెం పైకి పెంచుకోవాలి, అంతే అండి. ఇక్కడ బ్యాక్ డాట్స్ కోసం నేను డాట్స్ కోసం వేసుకున్న వన్ ఇంచ్తో కలిపి సగానికి ఫోల్డింగ్ వేసి మధ్యలోకి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచు పైకి ఇలా మార్కింగ్ వేసుకుంటే ఏంటంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకు నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ అనేది కట్ చేసుకోవద్దండి, మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు అంతా నీట్గా కట్ చేసుకుందాం. చూసారు కదా, మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని ఆధారంగా అంటే చంక డౌన్ ఆధారంగానే మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎంత వచ్చిందనేది చూసుకోవాలి. నాకైతే ఇక్కడ పది ఇంచులు వచ్చిందండి చంక రౌండ్ లూజు. ఈ పది ఇంచులకు వన్ ఇంచు తగ్గించుకొని అంటే తొమ్మిది ఇంచులకు మనం మార్కింగ్ వేసుకున్నాము అంటే మనకు హ్యాండ్ లూజ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, దానికోసం మనం బ్యాక్ పార్ట్ తీసుకున్న దానికి ఆపోజిట్ వైపు అంటే ఆపోజిట్ వైపు ఇలా తొమ్మిది ఇంచులకు అడ్జస్ట్ అయ్యే విధంగా ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. మనం ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోకుండా అడ్జస్ట్ చేసుకొని మనం ఫోల్డింగ్స్ అనేవి వేసుకున్నాము అంటే మనకు జాయింట్స్ అనేవి ఎక్కువ పడవన్నమాట. తొమ్మిది ఇంచులు ఎక్కడికి వస్తుందో చూసుకొని అక్కడికి ఫోల్డింగ్ అనేది వేయాలి. చూసారు కదా, నేను తొమ్మిది ఇంచులకు చూసుకొని ఫోల్డింగ్ అనేది వేశాను. ఇక్కడ క్రాస్లు ఏమన్నా ఉన్నాయా అనేది చూసుకొని తీసేయాలన్నమాట ఫస్ట్. ఓకే, ఇప్పుడు క్రాస్లన్నీ తీసేసాను కదా. ఇక్కడ ఖర్చు కోసం అంటే నేను ఇక్కడ పైపింగ్ వేస్తాను, ఖర్చు కోసం ఒక పావించు మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇక్కడ నుంచి మనకు హ్యాండ్ పొడుగు ఎంత ఉంది అని చూసుకోవాలన్నమాట. ఇక్కడ కస్టమర్ ఏమన్నారు అంటే మనకు ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచమని చెప్పారు కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇప్పుడు పెంచుకుంటే మనకు సరిపోతుంది అనమాట. ఇక్కడ నుంచి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకుంటాను. ఇప్పుడు ఇక్కడ నుంచి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ పొడుగు ఎంత ఉంది అని చూసుకొని, హ్యాండ్ పొడుగు ఎంత ఉంది అని చూసుకొని మార్కింగ్ అనేది వేసుకుంటున్నా ఖర్చులతో సహా. ఇలా ఇప్పుడు వేసుకున్న దానికి స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకొని అక్కడ నుంచి మూడు ఇంచులు కిందికి, ఎందుకంటే ఇది ముప్పై ఒకటో సైజే కాబట్టి మూడు ఇంచులు చంకడౌన్ అనేది తీసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ నుంచి మనకు మనం ఖర్చు కోసం ఎంత తీసుకున్నాం, ఒకటిన్నర ఇంచులు కదా, ఇదే ఒకటిన్నర ఇంచుల్ని ఆ చివరి వైపు మార్కింగ్ వేసుకొని అందులో సగానికి ఫోల్డింగ్ వేసుకోవాలన్నమాట. అక్కడ నుంచి ఈ సగానికి ఫోల్డింగ్ వేసుకోవాలి, ఎందుకంటే ఇది హ్యాండ్ కర్వ్ కరెక్ట్గా అక్కడ నుంచి స్లోప్ ఇవ్వడానికి కరెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి అలా కర్వ్ అనేది తీసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ నుంచి ఒకటిన్నర. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఈ కర్వ్ స్కేల్తో హ్యాండ్ అనేది కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ ముడతలు కూడా రాకుండా.
ఓకే, చూసారు కదా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుందాం. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇలా మనం లాగి పట్టుకోవాలండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అని చూసుకొని కరెక్ట్గా కుట్టు వరకు వచ్చే విధంగా చూసి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మా లైన్ వేసుకొని ఖర్చు కోసం మరొక వన్ అండ్ హాఫ్ ఇంచ్. అయితే ఇక్కడ ఈ కస్టమర్ ఏమన్నారు అంటే రాశి పఫ్ పెట్టమన్నారు కదా. ఈ రాశి పఫ్ పెట్టడానికి నేను ఇక్కడ నుంచి చిన్న పఫ్ పెడుతున్నానండి. అందుకని రెండు ఇంచులే మార్కింగ్ వేసుకుంటున్నా హ్యాండ్ పై నుంచి. ఈ రెండు ఇంచులనే మార్కింగ్ ఇటువైపు కూడా. దీనికి స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం హైట్ రెండు ఇంచులు తీసుకున్నాం కదా, వెడల్పు వచ్చేసి మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే మనకు పఫ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. దీన్ని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని కర్వీ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకొని ఇలా స్లోగా పై వరకు కలుపుకోవాలన్నమాట. ఇక్కడ టర్నింగ్ దగ్గరికి మనం ఇప్పుడే లోత్ అనేది తీసుకున్నామంటే తర్వాత తీయాల్సిన అవసరం లేదు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా లోత్ అనేది తీసుకోవాలి. ఓకేనా. ఇక్కడ మనం మార్కింగ్ అనేది వేసుకున్నాము అంటే ఇది ఫ్రంట్ పార్ట్ అనేది మనకు గుర్తుంటుంది, అందుకని ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఏంటంటే మనకు ఇంతకుముందు బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ వైపు ఉంచుకున్నాం కదా. ఇప్పుడు మనకు ఓపెన్స్ అనేవి మన వైపు ఉంచుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటే మనకు క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. మనకు చంక రౌండ్ తీసిన వైపే మనం మళ్ళీ చంక రౌండ్ వచ్చే విధంగా పెట్టుకున్నాము అంటే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది క్రాసు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా వేసుకోవాలి క్లాత్ని. నేను ఎందుకు బ్యాక్ నెక్ కట్ చేయొద్దు అన్నాను అంటే ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేటప్పుడు కొంచెం కూడా తేడా రాకుండా ఉండడం కోసమని నేను బ్యాక్ నెక్ అనేది ముందే కట్ చేయలేదన్నమాట. ఫ్రంట్ పార్ట్ అయిపోయిన తర్వాత బ్యాక్ నెక్ అనేది కట్ చేసుకుంటా. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మొత్తం నాలుగు వైపులా కూడా మార్కింగ్ వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్ సైడ్స్ కూడా మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కూడా నాలుగు వైపులా మార్కింగ్ వేసుకోవాలి.
ఇలా స్లోగా. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని ఇక్కడ మనకు ఎల్ షేప్ లాగా ఉంది కదా, మూలలాగా, ఇక్కడ మనం కొంచెం రబ్ చేసుకోవాలి రన్నర్తో, ఎందుకంటే కిందికి మార్కింగ్ అనేది పడిపోతుంది అనమాట. అలాగే నెక్ దగ్గర కూడా మన కిందికి మార్కింగ్ అనేది పడిపోతే ఏంటంటే మనం నెక్ రౌండ్ కట్ చేసుకోవడానికి కానీ చంక డౌన్ తీసుకోవడానికి కానీ ఈజీగా ఉంటుంది. చూసారు కదా మార్కింగ్ ఎలా పడిందో. ఆ మార్కింగ్ పడిన దగ్గర మళ్ళీ మనం మార్కింగ్ వేసుకున్నాం అంటే కరెక్ట్గా వస్తుందన్నమాట, షేప్ అవుట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకొని లోపలికి ఫ్రంట్ లోత్ అనేది తీసుకుంటే మనకు సరిపోతుంది. ఇక్కడ నెక్ కోసం స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకు షోల్డర్ ఖర్చు తీసేసి మనకు నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. షోల్డర్ ఖర్చు కోసం ముందే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ అనేది వేసుకుంటున్నాం. ఇప్పుడు మనకు ఫ్రంట్ నెక్ ఎంత ఉంది చూసుకోవాలన్నమాట. మనకు కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ ఇచ్చిన దానికి హుక్స్ పట్టి వైపు మనకు ఎంత ఉందని చూసుకోవాలన్నమాట. హుక్స్ పట్టి వైపు చూడండి, ఇక్కడ అక్కడ నుంచి ఎక్కడి వరకు వస్తుంది అని చూసుకోవాలి. ఇలా నెక్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చూసుకోవాలండి. అలా చూసుకున్నప్పుడే మనకు నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే నెక్ వేసుకునేటప్పుడు కూడా సాగినట్టుగా అంటే లాగినట్టుగా పట్టుకోకూడదు. అలా పట్టుకుంటే ఏంటంటే నెక్ అనేది సాగిపోతుంది. ఇక్కడ ఎంత వచ్చిందో స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కూడా ఈ కర్వ్ స్కేల్ అనేది యూజ్ చేసి నేను ఇక్కడ రౌండ్ నెక్ అనేది మార్కింగ్ వేస్తున్నా. మీకు ఒకవేళ రౌండ్ నెక్ కాకుండా స్టార్ నెక్ కానీ వీ నెక్ కానీ నచ్చినట్లయితే మీరు అట్లాగే మార్కింగ్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ నెక్ అనేది మార్కింగ్ వేస్తున్నా. ఇప్పుడు ఫ్రంట్ పొడుగు ఎంత ఉంది అంటే డాట్స్ కోసం అని ఫ్రంట్ పొడుగు ఎంత ఉంది అని చూసుకోవాలి ఫస్ట్. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ షోల్డర్ ఖర్చు వదిలేసి ఫ్రంట్ పొడుగు ఎంత ఉందో మార్కింగ్ అనేది చేస్తున్నాను. చూసారు కదా, నాకు ఇక్కడ ఖర్చులతో సహా ఇక్కడ వరకు అయితే ఫ్రంట్ వచ్చింది. ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది వేస్తున్నా. అయితే నార్మల్గా బ్లౌజ్కి ఏ బ్లౌజ్కైనా మనం ఏం చేస్తామంటే కింద నుంచి పైకి ఒక రెండు ఇంచుల కానీ మార్కింగ్ వేసుకుంటాం ఈ విధంగా ఏ బ్లౌజ్కైనా. కానీ కస్టమర్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ ఖర్చులతో సహా ఉంది ఎక్కడి వరకు ఉందో చూసుకొని ఆ విధంగా కూడా మనం మార్కింగ్ వేసుకోవాలి. ఒకవేళ కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ లేదు అంటే మనం బ్లౌజ్ హైట్ని బట్టి మనం కింద నుంచి రెండు ఇంచులకైతే మార్కింగ్ వేసుకుంటాము. ఇప్పుడు ఇక్కడ రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుకు మార్కింగ్ వేసుకోవాలి షేప్ బెల్ట్ కోసం. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకు ఈ కార్నర్ నుంచి రెండున్నర ఇంచులకు, అలాగే రెండున్నర ఇంచులకు మెయిన్ డాట్స్ కోసం మార్కింగ్ అనేది వేసుకోవాలి. అయితే ఇక్కడ మనకు డాట్స్ వేసుకున్నప్పుడు మెయిన్ డాట్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఇలా పట్టేసినట్టు అనిపిస్తుంది. దానికోసం కింద నుంచి అంటే మనకు బ్యాక్ పార్ట్ పొడుగు ఎంత ఉందో అక్కడ నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకొని ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకు రెండున్నర రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి పైకి మార్కింగ్ వేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ తర్వాత ఫిట్టింగ్ బాగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్స్ అనేవి వేసుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా. ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ వేసుకున్న మెయిన్ డాట్స్ ఉన్నాయి కదా, అవి మార్కింగ్ ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇవి డాట్స్ కోసమని. అలాగే సైడ్ హుక్స్ పట్టి డాట్ కోసం పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మిడిల్లోకి ఫోల్డింగ్ వేస్తే మనకు హుక్స్ పట్టి వైపు డాట్ కూడా వచ్చేస్తుంది. మెయిన్ డాట్కి కూడా ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకుంటే మెయిన్ డాట్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటికి పొడుగు, మెయిన్ డాట్స్ పొడుగు ఎంత అంటే ఇక్కడ రెండున్నర ఇంచులకు నేను మార్కింగ్ వేసుకుంటున్నాను. అలాగే ఇటువైపు కూడా రెండున్నర ఇంచులకు. ఇక్కడ వచ్చేసి చంక చంక డాట్ వచ్చేసి నాలుగున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనమైతే షేప్ బెల్ట్ అలాగే నడుం పట్టి కూడా తీసేయాలి. ఇక్కడ నడుం పట్టి తీయడం కోసం ఏంటంటే ఇక్కడ స్కేల్ పొడుగు ఉంది కదా, ఈ స్కేల్ పొడుగు ఎంత ఉందో అంత వెడల్పు అలాగే మనం తీసుకున్నామంటే మనకు నడుం పట్టి అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇలా కింద కోరా సైడ్ ఉంటుంది కదా, ఈ కోరా సైడు స్కేల్ పొడుగు వెడల్పు మార్కింగ్ వేసుకొని కట్ చేసుకున్నామంటే మనకు నడుం పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు నడుం పట్టి కట్ చేసుకున్న దానిపైనే షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ కట్ చేసుకోవడం కోసం మనకు బ్యాక్ పార్ట్ ఎంత పొడుగు ఉంది అని చూసుకోవాలన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ పొడుగు ఎంత ఉందో చూసుకొని, అంటే హైట్ కాదు వెడల్పు, బ్యాక్ పార్ట్కి ఎంత వెడల్పు ఉందో చూసుకొని దాన్ని బట్టి మనం సేమ్ యాజ్ ఈజ్గా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇటు సైడ్ ఏంటి మార్కింగ్ వేసుకున్నాను అంటే ఇది హుక్స్ కాజా పట్టి వైపు వస్తుంది అని చెప్పి మార్కింగ్ వేసుకున్నాను. అక్కడ నుంచి మూడున్నర ఇంచులు, మళ్ళీ మార్కింగ్ వేసుకున్న దగ్గర నుంచి నాలుగు ఇంచులకు మార్కింగ్ వేసుకొని పైకి రెండున్నర ఇంచులు మార్కింగ్ వేసుకున్నాము అంటే అక్కడ మెయిన్ డాట్ అనేది వస్తుందన్నమాట. ఇటువైపు మూడు ఇంచులు. ఈ విధంగా ఈ మూడు మార్కింగ్లను కలిపేసుకొని లైన్ అనేది వేసుకొని షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక టక్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది హుక్స్ పట్టి కాజా పట్టి వైపు అని చెప్పేసి. అయితే మనకి ఇక్కడ రెండే వచ్చినాయండి, ఇంకో ఇంకో రెండు తీసుకుంటే మనకు షేప్ బెల్ట్ అనేది స్టిఫ్గా ఉంటుంది. దానిపైన ఇప్పుడు మనం కట్ చేసిన షేప్ బెల్ట్ అనేది మిగిలిన క్లాత్ పైన పెట్టేసి కట్ చేసుకున్నామంటే మనకు షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది.
చూసారు కదా, మనకు షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. అయితే ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ కట్ చేశాను, కానీ బ్యాక్ పార్ట్కి నెక్ అనేది కట్ చేయలేదు కదా. ఓకే, ఇది హ్యాండ్స్కి జాయింట్ కోసం అని నెక్ కట్ చేయలేదు కదా, ఆ నెక్ కట్ చేయడం కోసం అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ మనం బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్కి నెక్ అలాగే కరువు రెండు కూడా కట్ చేద్దాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పార్ట్ నెక్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పార్ట్ నెక్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ని బేస్ చేసుకొని ఒరిజినల్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ పీస్ని ఫోర్ ఫోల్డింగ్స్ అనేది వేసుకొని ఇలా పెద్ద బార్డర్ ఉన్న వైపు ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని హ్యాండ్స్ అనేవి దానిపైన పెట్టేసుకొని కట్ చేసుకోవాలి ఈ విధంగా. అయితే నేను ఇక్కడ పైన ఇంకా ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను, ఎందుకంటే అటు సైడు ఓపెనింగ్ ఓపెన్స్ వైపు ఏంటి అంటే కొంచెం జాలి జాలీగా వచ్చింది, పట్టు శారీ కదా, జాలి జాలీగా వచ్చింది. ఆ ఎక్స్ట్రా అంతా కట్ చేస్తాను. ఇప్పుడు నేను ఎక్స్ట్రా కట్ చేశాను కదా, ఇది తీసేసి ఈ పైన ఎక్స్ట్రా కట్ చేశాను కదా, అది జాయింట్స్ కోసం పనికొస్తుంది, అందుకని ముందే ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దానిపైనే బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకొని కట్ చేసుకోవాలి. మనం ముందే కట్ చేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్, దాన్ని పెట్టేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు front part front part cross ఎటువైపు వస్తుందో చూసుకొని కట్ చేసుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇక్కడ మనకు బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ తగలకుండా మనం సెట్ చేసుకొని క్రాస్ పెట్టేసుకొని కట్ చేసుకోవాలి ఈ విధంగా. చూసారా, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ మిగిలిన క్లాత్లో నుంచి షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయినట్టే. షేప్ బెల్ట్ కూడా మనకు బ్యాక్ పార్ట్ కట్ చేసిన పక్కన ప్లేస్ ఉంది కదా, అక్కడ నుంచి మనకు షేప్ బెల్ట్ అనేది వస్తుంది. ఓకే అండి, మనకు షేప్ బెల్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. అయితే ఈ మిగిలిన క్లాత్లో నుంచి డోరీస్ తీయడానికి, లట్కన్స్ చేయడానికి సరిపోతుందండి ఈ క్లాత్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా మీకు తెలిసిన వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. Okay friends, thank you thank you for watching.